Hi, hello, good morning to everyone. మరి తిరుపతిలో ఎస్వి యూనివర్సిటీలో మరి ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు, ఆయన ఒక ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి అయితే ఆయన కూర్చోటానికి కూడా కుర్చీ లేకుండా, బెంచి లేకుండా తీసేసి ఆయన కింద కూర్చొని, నేల మీద కూర్చొని వర్క్ చేసుకునేటట్టు చేస్తుంటే ఇది ఎంత ఎలాంటి దేశంలో ఉన్నాము, ఎంత ఘోరమైన పరిస్థితిలో ఉన్నాము అనేది మరి చూస్తుంటే చాలా ఇదిగా ఉంది. మరి ప్రభుత్వం ఈ విషయంలో మరి జోక్యం చేసుకొని ఎవరైతే ఆయన చేశారో అతని మీద చర్యలు తీసుకోవాలని, అతన్ని ఆ ప్రిన్సిపాల్ని బర్తరఫ్ చేయాలని కోరుకుంటున్నాము. అలానే దళితుల హక్కుల పరిరక్షించడం కోసం దళిత మేధావులు అనేటువంటి చాలామంది మరి బయటికి బయలుదేరి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇలాంటి విషయాలు జరిగినప్పుడు మౌనంగా ఉండకుండా మీరు స్పందించాలని కోరుకుంటున్నాను. అలానే మందకృష్ణ మాదిగ గారు కూడా మరి మీరు పద్మశ్రీ అవార్డు వచ్చింది సార్, మరి అయినా కూడా మీరు ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు మౌనంగా ఉండొద్దు సార్. మీరు ఎవరైనా ఎవరైనా మాల అవ్వచ్చు, మాదిగ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఇలాంటి విషయం వచ్చినప్పుడు మీరు కూడా ముందుకొచ్చి పోరాడాలని నా విన్నపం అండి. అలానే మిగిలిన దళిత ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, కేంద్ర మంత్రులు వీళ్ళందరూ కూడా స్పందించండి. ఎందుకంటే అస్తిత్వానికి అంబేద్కర్ పూర్వకాలంలో అంబేద్కర్ గారు బయటకు వీధులు రోడ్డు కిటికీల దగ్గర కూర్చొని చదువుకొని సన్ని ఉద్యోగం చేసడానికి కూర్చున్న సీట్లు లేకపోయినా అట్టకట్ట చేసి ఆయన మనందరిని ఉద్ధరించడం కోసం రాజ్యాంగాన్ని రాసి ఇది చేస్తే చివరికి ఈ రోజుల్లో కూడా అలాంటి జరుగుతుందంటే మీరంతా చూస్తూ ఉండటం చాలా శోచనీయం. దీని మీద ర్యాపిడ్ రియాక్షన్ జరగాలని నేను కోరుకుంటున్నాను. Thank you అని అన్నారు.